కోవూరు మండలం పడుగుపడుగు గ్రామం దాత్రి హోమ్స్ లేఅవుట్లో ఈ రోజు తెల్లవారుజామున దొంగతనం జరిగింది ఇంట్లో ఉన్నటువంటి వారు మురళీకృష్ణ ఉద్యోగరీత్యా వ్యక్తిగత పనుల రీత్యా బయటకు వెళ్లి తాళం వేయడం జరిగింది సుమారు ఇరవై ఎనిమిది సవర్ల బంగారం దోచుకుపోవడం జరిగింది ఈ రోజు కోవూరు పోలీస్ స్టేషన్లో బాధితులు ఫిర్యాదు చేయడం జరిగింది దానిపై కోవూరు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తు చేస్తున్నామని అదేవిధంగా ఈ మధ్య కాలంలో రెండు స్నాచింగ్ కేసులు కూడా రిపోర్ట్ అయ్యాయి ఒక కేసులో దొంగల్ని పట్టుకుని జైలుకు పంపించడం జరిగిందని కోవూరు సీఏ సుధాకర్ రెడ్డి తెలిపారు పోలీసు వారి సూచనలు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం వేసవి కాలంలో ఇళ్లలో దొంగతనాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి ప్రజలందరినీ కూడా గత డిసెంబర్ నెల నుండి కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం క్రిస్మస్ జనవరి ఫస్ట్ సంక్రాంతి వచ్చినప్పుడు కూడా అందరికీ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేశాం మీ ఇళ్ల నుంచి దూరంగా వెళ్ళేటప్పుడు పోలీసు శాఖ ఉచితంగా ఏర్పాటు చేసినటువంటి ఎల్హెచ్ఎంఎస్ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అంటే మీరు ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజులు పెడుతున్నట్లయితే పోలీసు వారికి ముందుగా సమాచారం ఇస్తే మీ ఇంటి మీద నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఫిజికల్గా టెక్నికల్గా మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు మేము ఏర్పాటు చేసి వాటిని ట్వంటీ ఫోర్ సెవెన్ మా కంట్రోల్ రూమ్ ద్వారా నిఘా పెట్టి పరిశీలించడం జరుగుతుంది తద్వారా మీరు భరోసాతో మనశ్శాంతిగా వేరే ఊరు వెళ్ళిన మీ వస్తువులన్నీ కూడా ఎట్లాంటి దొంగతనానికి గురి దయచేసి ఈ సౌకర్యం ఉచితం పూర్తిగా ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోమని మరొకసారి పత్రికాముఖంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా కొంతమంది మరిగా తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఇంట్లోనే విలువైన వస్తువులు ఉంచి బయటికి వెళ్ళినప్పుడు ఈ గత కొంతకాలంలో మూడు దొంగతనాలు కొవ్వూరు పరిధిలో జరిగాయి వాటిల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి దొంగలు దొంగతనం చేసినట్టుగా ఒక కేసులో మాకు ఆధారాలు లభ్యమైనాయి వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఒక టీం ఏర్పాటు చేస్తున్నాం మేము ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే మీరు ఇంట్లో నుంచి సెలవులకు కానీ ఏదైనా అత్యవసర పనుల మీద కానీ వెళ్ళేప్పుడు విలువైన బంగారు వస్తువులు డబ్బులు లాంటివి మీకు లాకర్ సౌకర్యం ఉంటే బ్యాంక్ లాకర్లలో దాచుకోండి లేదంటే మీకు నమ్మకమైనటువంటి సొంత కుటుంబ సభ్యులు బంధువుల ఇళ్లలో దాచుకోండి మీ వెంట తీసుకుపోండి ఇవన్నీ వీలుగాని పక్షంలో పోలీస్ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి ఈ ఎల్హెచ్ఎంఎస్ యాప్ ప్లే స్టోర్ ద్వారా స్టోర్ ద్వారా ప్రతి ఒక్కరూ ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిలో ఆటోమేటిక్గా టాప్ అప్ విండోస్ వస్తాయి మీ వివరాలు నమోదుపరిచిన తర్వాత లొకేషన్ నమోదుపరిచిన తర్వాత మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇంట్లో ఉండో ఆ డీటెయిల్స్ అన్ని తీసుకుంటారు పోలీసు వారే మీ ఇంటి దగ్గరకు వచ్చి నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది వాటిని కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలిస్తూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు కూడా డే అండ్ నైట్ అదే విధంగా దానిని మా పోలీస్ స్టేషన్ కూడా కమ్యూనికేట్ చేస్తారు వాళ్ళు కంట్రోల్ రూమ్ వాళ్ళు దాని మీద భౌతికంగా కూడా మేము ఆ ఏరియాలో పెట్రోలింగ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ప్రభుత్వం పోలీస్ శాఖ ఉచితంగా అందించేటువంటి ఈ సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ఒక రెండో విషయం ఎవరైనా కొత్త వ్యక్తులు లేదా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు మీ ఏరియాల్లో తిరుగుతున్నట్లుగా మీరు గమనించినట్లయితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా వన్ వన్ టూ నెంబర్ ద్వారా వన్ వన్ టూ నెంబర్ ద్వారా ఆ సమాచారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు తెలియపరచవచ్చు ఇన్ఫర్మేషన్ చెప్పినటువంటి వాళ్ళ వివరాలు రహస్యంగా ఉంచుతాము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వివరాలు బహిర్గతం చేయడం జరగదు ఈ దొంగతనాలే కాకుండా ఇతర అసాంఘిక కార్యకలాపాలు చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు దేనికి సంబంధించిందైనా సరే వన్ వన్ టూ నెంబర్ ద్వారా పోలీస్కి సమాచారం ఇచ్చి మరింత మెరుగైనటువంటి పోలీసింగ్ మీ శాంతి భద్రతలు పరిరక్షించడంలో కానీ మీ ఆస్తులు విలువైన వస్తువులు కాపాడటంలో కానీ మీరు సమాచారాన్ని తగిన సమయంలో మాకు అందజేసి పోలీసు వారికి సహకరించమని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ